ఒక వ్యక్తి యొక్క సీటు కోసం ఈ లెవెల్లో డిస్కషన్లు అయితే మనం చరిత్రలో కూడా ఎక్కడ చూసుండం. ఎందుకంటే ఆ రేంజ్లో డిస్కషన్లు జరుగుతున్నాయి raghuramakrishnaraju యొక్క సీటు గురించి. కేవలం ఆయనని ఎన్నికల్లో ఎక్కడ నిలబెట్టాలి అనే అంశం మీద చంద్రబాబు నాయుడికి తల తలనొప్పి వచ్చేస్తుంది. ఇది జరగడానికి రీజన్ ఎవరిది అంటే, తప్పు ఎవరిది అంటే కొంత రఘురామ్, చాలా వరకు raghuramakrishnaraju కూడా ఉంది. ఎందుకంటే అమలాపురం సారీ ఆ narsapuram ప్రాంతంలో ఎవరికి ఎంపీ టికెట్ ఇస్తే, ఏ పార్టీకి ఆ కూటమిలో భాగంగా కేటాయిస్తే ఆ పార్టీలో స్పాట్లో జాయిన్ అయిపోవచ్చు, ఆ పార్టీ తరఫున టికెట్ తీసేసుకోవచ్చు, గెలిచేయచ్చు అనే ఒక మైండ్ సెట్తో ఉన్నటువంటి raghuramakrishnarajuకి ఎందుకు దేకుతుంది తెలుగుదేశం పార్టీ? దేకుతుంది, కానీ బీజేపీ పార్టీ ఆయన ఎందుకు కేర్ చేస్తుంది? జనసేన కేర్ చేయొచ్చు మేబీ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయనకి యూనియన్ హోమ్ మినిస్ట్రీతో ఆయనకి బంధాలు ఉండొచ్చు, అనుబంధాలు ఉండొచ్చు, కానీ ఆ వెనక వైసీపీ పార్టీయే పావులు కదిపిందని ఈయన కూడా వ్యాఖ్యానిస్తున్నట్టుగా వెనకాల ఏం జరుగుతుంది అనేది ఆయన చెక్ చేసుకోవాలి. అందువల్ల ఇప్పుడు ఈ సీట్ అనేది ఒక పీటముడిగా మారిపోయింది. ఈ టైంలో amitshahకి చంద్రబాబు నాయుడు ఒక ఇంట్రెస్టింగ్ ప్రతిపాదన పెట్టారని, ఆ ప్రతిపాదన వల్ల ఖచ్చితంగా తనని నమ్ముకున్నటువంటి raghuramakrishnarajuకి టికెట్ ఇప్పించే ఆలోచనలోనే చంద్రబాబు ఈ ప్రతిపాదన పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆ ప్రతిపాదన ఏంటంటే ఏలూరు లోక్సభ స్థానాన్ని బీజేపీ కేటాయిస్తామని. అంటే ఏలూరు లోక్సభ ఎంపీ టికెట్ ఇప్పటికే పుట్ట మహేష్ యాదవ్కి ఇచ్చారు, ఆ టికెట్ని బీజేపీకి ఇస్తాం, టీడీపీలో ఉంది కదా ఇది, ఆ టీడీపీ బీజేపీకి ఇచ్చేస్తాం. అయితే అక్కడ బీజేపీలో ఆల్రెడీ ఎవరినైతే మీరు narsapuram ఎంపీగా నిలబెట్టారో ఆయన్ని తీసేసి, ఆ వేరే రాజు గారు ఆయన ఆయన తీసేసి ఈయనకి ఇవ్వండి, బీజేపీ తరఫున ఇచ్చినా పర్లా, లేదు టీడీపీకి ఇస్తాను టీడీపీకి ఇవ్వండి, నేను టీడీపీలో జాయిన్ అయ్యి ఆ టికెట్ని మేము తీసుకుంటాం అనేటువంటి ఆఫర్ని పెట్టారు. టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడికి అల్లుడు అవుతారు ఈ మహేష్ యాదవ్, పుట్టా సుధాకర్ యాదవ్ కొడుకు మహేష్ యాదవ్. సో యనమల కూతురు ఉంటారు కదా దివ్య, ఆమె కూడా ఎమ్మెల్యేగా బరిలో ఉన్నారు. ఇలా కేవలం యనమల కుటుంబం నుంచే నలుగురు అభ్యర్థులకి టికెట్లు వచ్చాయనే విమర్శలు కూడా ఉన్నాయి. దాంతో వాటిని కూడా తగ్గించవచ్చు కదా ఇట్లా టికెట్లు గనక raghuramakrishnaraju కోసం అని బీజేపీకి ఏలూరులో ఇస్తే అనే ప్లాన్ వేశారు చంద్రబాబు. బీజేపీ తరఫున ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు భూపతిరాజు శ్రీనివాసవర్మ narsapuram నుంచి బరిలో దిగారు. ఆ పార్టీ raghuramakrishnaraju సీటు కేటాయించుంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదని చంద్రబాబు భావిస్తున్నారు. బీజేపీతో పాటు టీడీపీతో జనసేనతో సన్నిహితంగా మెలిగిన రఘురామ లాంటి నేతలు టికెట్ ఇవ్వకపోతే అది జగన్ కి బలంగా మారుతుందనేటువంటి ప్రతిపాదనను కూడా amitshah దగ్గరికి చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో ఓవరాల్ గా raghuramakrishnarajuకి టికెట్ దక్కాల్సిందే, ఏలూరు టికెట్ ని ఇచ్చేసినా పర్వాలేదు టీడీపీ టీడీపీ వాళ్ళు అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. ఏలూరులో ఏలూరు లోక్సభ తరఫున గనక బీజేపీ వాళ్ళు పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఎంత ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు ఆలోచించండి. అసలు ఏలూరులో గనక ఎంపీ టికెట్ దక్కితే మరి ఎవరికి ఇస్తారు ఈ ప్రాంతంలో, అంటే ఆ ఏలూరు ప్రాంతంలో ఎవరున్నారు, టికెట్ ఇచ్చేటువంటి అవకాశం ఎవరికి ఉంది? కావూరి సాంబశివరావు కానీ ఆయన అబ్బాయికి కానీ ఇస్తారా? సో దీని మీద కూడా మీ అభిప్రాయం చెప్పండి.